మహాలక్ష్మి పథకం అమలు తర్వాత తెలంగాణలో ప్రజా రవాణాకు ఆదరణ పెరిగింది. ఫ్రీ బస్ సర్వీస్ తర్వాత rtc బస్సులో ప్రయాణించేందుకు ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు. tsrtc లెక్కల ప్రకారం గతంలో రోజుకి ముప్పై ఐదు లక్షల మంది ప్రయాణిస్తే ఇప్పుడు అది యాభై ఐదు లక్షలకు చేరింది. కొత్త బస్సులు కొనాలన్నా ఉచిత బస్సు ప్రయాణం ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొనసాగాలంటే బడ్జెట్లో rtc కి తగిన నిధులు కేటాయించాలని rtc సంఘాలు కోరుతున్నాయి. ప్రభుత్వం rtc కి ప్రాధాన్యత ఇవ్వకపోతే rtc మనుగడ ప్రశ్నార్థకం అవుతుందంటున్న rtc స్టాఫ్ వర్కర్స్ ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి విఎస్ రావుతో మా ప్రతినిధి విశాల్ ఫేస్ టు ఫేస్.
తెలంగాణలో అమలవుతున్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సదుపాయానికి మంచి ఆదరణ వస్తుంది. ఇక ఆ పథకం యథావిధిగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొనసాగాలంటే వచ్చే బడ్జెట్లో, అంటే తెలంగాణలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టే అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టే దాంట్లో టీఎస్ఆర్టీసీకి తగిన ప్రాధాన్యత ఇస్తే అప్పుడు ఆ పథకం ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొనసాగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పేద మధ్యతరగతి ప్రజలకు ఆ పథకం ఎంతో ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఇక దీనికి తోడు ఇప్పటికే ఈ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా మహిళల ఆక్యుపెన్సీ రేషియోతో పాటు ఓవరాల్గా tsrtc ఆక్యుపెన్సీ రేషియోని, అంటే ప్రజా ఆదరణ ప్రయాణికులు ఎక్కువగా ప్రయాణిస్తున్నారు. ఎస్డబ్ల్యూఎఫ్ rtc సంఘం కార్యదర్శి విఎస్ రావు తోటి మనం మాట్లాడదాం. అసలు ఎందుకు ఎంత బాగా ప్రాధాన్యత కేటాయించిన అవసరం ఉందో వారి మాటల్లోనే తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మహిళలకు ఉచిత బస్సు, ఫ్రీ బస్ సర్వీస్ అనేది ప్రజా ప్రజల నుంచి మంచి ఆదరణ వస్తుంది. వచ్చే బడ్జెట్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ పథకం సాగాలంటే ఎంత బడ్జెట్ కేటాయించాల్సి ఉంది? మీ అంచనాలు, మీ పరి పరిశీలనలు ఏం చెప్తున్నాయి?
ఇప్పుడు పత్రికలో వస్తున్న వార్తలు చూస్తున్నప్పుడు రోజుకి యాభై లక్షల మంది పైగా ప్రయాణికులు ప్రయాణిస్తారు. దాంట్లో సుమారు ఇరవై ఆరు లక్షల మంది పైగా మహిళలు ప్రయాణం ఉంటున్నారు అనేది ఆ లెక్కను లెక్కేసుకున్నప్పుడు ఇంతకుముందు మనకి రోజు పదిహేను కోట్ల రూపాయలు వర్చువల్ క్యాష్ అంటే నగదు రూపంలో వచ్చేది. ఇప్పుడు జీరో టికెట్ ఇష్యూతో వస్తున్న దాంతో కలిపి ఇరవై కోట్లు వస్తుంది అనుకుంటే దాంట్లో సుమారు పన్నెండు కోట్ల రూపాయలు డబ్బులు రావట్లేదు. కేవలం ఎనిమిది కోట్లు క్యాష్ వస్తుంది, అటు ఇటుగా పన్నెండు కోట్ల రూపాయలు క్యాష్ రావట్లేదు. జే ఏదైతే ఈ మహాలక్ష్మి పథకాన్ని తొమ్మిదో తారీఖు నాటి నుంచి అమలు చేశారో ప్రభుత్వం జీవో నెంబర్ నలభై ఒకటి విడుదల చేసింది. దాంట్లో వాళ్ళు చెప్పింది దీనివల్ల కోల్పోతున్న ఆదాయాన్ని ఖచ్చితంగా రీఎంబర్స్ చేస్తామని కూడా జీవోలు చెప్పారు. కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే ఇచ్చిన జీవో ఉందో ఆ జీవో ప్రకారం ఇవ్వాలని అంటే మరి మూడు అంశాలు దీంట్లో మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఉన్నాయి. ఒకటి, రోజుకి మేము పన్నెండు కోట్ల రూపాయలు rtc ఆదాయం కోల్పోతుంది, ఇవ్వాలి. నెలకు ముప్పై రోజులు ఉన్నాయనుకుంటే మూడు వందల అరవై కోట్లు, నా ముప్పై ఒక్క రోజు ఉన్న నెల అయితే మూడు వందల డెబ్బై రెండు కోట్లు అవుతుంది. ఇది ఒక ఫ్యాక్టర్. ఇక రెండోది, రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో అప్పుడు ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని rtc యాజమాన్యం డీజిల్ సెస్ని రెండుసార్లు పెంచింది, అలాగే ప్యాసింజర్ ఎమ్యూనిటీ సెస్ పెంచింది, సేఫ్టీ సెస్ పెంచింది, తర్వాత టోల్ గేట్ సెస్ పెంచింది. ఈ రకంగా ఒక ఏడెనిమిది రకాల సెస్లు పెంచారు. తర్వాత రిజర్వేషన్ ఛార్జెస్ని పెంచారు. ఇట్లా పెంచిన దాని విలువ అంతా కూడా పన్నెండు కోట్లు పన్నెండు వందల కోట్ల రూపాయలు ఆ రోజు ఉంటుంది అనుకుంటే ఇదే దామాషా పద్ధతిలో అక్కడ కూడా ఏవైతే డబ్బుల రూపంలో రావాల్సింది ఉందో సిక్స్టీ పర్సెంట్ తగ్గిపోతుంది కాబట్టి అక్కడ కూడా వెయ్యి కోట్లు అనుకుంటే కూడా అందులో ఆరు వందల కోట్ల రూపాయలు నష్టపోతున్నారు.
రాష్ట్రం విడిపోయే నాటికి దాదాపు పదివేల పైగా బస్సులు మన ఉండేవి తెలంగాణకు సంబంధించి పదివేల నాలుగు వందల పైన ఉండేటివి.
పదివేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది.
అంటే మళ్ళీ క్రమంగా ఇప్పుడు జనాభా పెరిగింది, అప్పటితోటి కంపేర్ చేసుకుంటే ఇప్పుడు జనాభా పెరిగింది. అంటే ఎందుకు టీఎస్ఆర్టీసీ ప్రస్తుతం తొమ్మిది వేల ఆరు వందలు తొమ్మిది వేల ఐదు వందల పైన బస్సులు ఉన్నాయని అంటుంది. అంటే ఎందుకు బస్సులు ఎక్కువగా తీసుకురావడం కానీ ప్రయాణికులకి మెరుగైన సేవలు అందించడం కానీ ఆ దృష్టి పెట్టలేకపోయింది టీఎస్ఆర్టీసీ?
మొదటి బేసిక్ పాయింట్ ఏంటంటే పాలకులు కానీ పాలకుల విధానంలోనే మార్పు రావాల్సింది. rtc అనేది ప్రజా రవాణా సంస్థ, ఇది లాభ నష్టాల ప్రాతిపదికన చూసేది కాదు. ఎందుకంటే విద్య మీద వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం, ఏ లాభ నష్టాలతో లెక్కేస్తున్నారు? వైద్యం మీద వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం, ఏ లాభ నష్టాలతో లెక్కేస్తున్నారు? కానీ రవాణా దగ్గరకు వచ్చేసరికి ఎందుకు లాభ నష్టాలతో లెక్కేస్తున్నారు? ఇప్పటిదాకా అనుసరిస్తున్న పద్ధతి అదే. అందుకని దీని లాభ నష్టాల ప్రాతిపదికన లెక్కేసి లాభాలు నష్టాలు మీ అంతర్గత వనరులతోటి మీరు లాభపడండి, మేమేమి ఇయ్యం అనే పద్ధతిలో పెట్టడం ద్వారా ఇక్కడ అంతర్గత వనరులు పడిపోతున్నాయి. కార్మికుల మీద ఎంత పెంచినా ఇంక వచ్చేది లేదు కాబట్టి మన నిర్వహణ తగ్గించుకోవడం, నష్టాలు వచ్చే రోడ్లను కోత పెట్టుకోవడం, డబ్బులు రాని దగ్గరికి బస్సు ఎందుకు నడపాలని గ్రామాలకు బస్సులు తీసేశారు. కేవలం స్కూల్ బస్సు మాత్రమే బస్ పాసులు ఇస్తున్నారు కాబట్టి పంపుతున్నారు. అట్లా బస్సుల సంఖ్య తగ్గించుకున్నారు, క్రమంగా తగ్గించుకుంటూ వచ్చారు. ప్రతి నెల యాభై అరవై బస్సులు తగ్గించుకుంటూ పోయారు. ఇది ప్రజల నుంచి ఎప్పుడో ఒకప్పుడు బరస్ట్ అయ్యే పరిస్థితి. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసిన నిర్ణయం ఏదైతే మహాలక్ష్మి పథకాన్ని అమలు చేస్తాం, మహిళలు ఫ్రీ అన్నారో, ఇప్పుడు అబ్నార్మల్ కండిషన్స్ అన్నీ కూడా మారిపోయినాయి. ఇంతకుముందు ఉన్న పరిస్థితులన్నీ మారిపోయినాయి. ఇప్పుడు ఇంతకుముందు ప్రజలు అడగకపోయి ఉండొచ్చు, మా ఊరికి బస్సు ఎందుకు వేయవు అని ఎమ్మెల్యేని ఒత్తిడి చేయకపోవచ్చు, లేకపోతే మంత్రిని ఒత్తిడి చేయకపోవచ్చు, rtc యాజమాన్యాన్ని ఒత్తిడి చేయకపోవచ్చు. ఇప్పుడు అడుగుతారు, ఎందుకంటే వాళ్ళ ఊరికి బస్సు రాకపోవడం వల్ల వాళ్ళు ఫ్రీగా ప్రయాణం చేసే సౌకర్యాన్ని కోల్పోతున్నారు కదా, అందుకని ఒత్తిడి వస్తుంది. అట్లాగే ఇప్పటిదాకా పిల్లల కోసం ఒక బస్సే పోతున్న బస్సు ఏదైతే ఉందో ఆ ఒక బస్సు వాళ్ళకి సరిపోదు. ఇప్పుడు తల్లి పని అయిపోయిన తర్వాత తల్లి బయటకు వచ్చి పని చేసుకొని పోవాలనుకుంటుంది కాబట్టి ఆ తల్లికి బస్సు కావాలి, ఆ తల్లితో పాటు తండ్రి పోవాలనుకుంటే తండ్రికి బస్సు కావాలి. కానీ అందుకని ఇప్పుడు బస్సుల యొక్క రిక్వైర్మెంట్ ఓపెన్గా పెరిగిపోతుంది. వీటన్నిటికంటే అత్యంత ముఖ్యమైనది ఇంకొక పాయింట్ ఏంటంటే ప్రజాతంత్ర హక్కు లేకుండా చేయడం వల్ల కార్మికులు ఆర్థికపరమైన అంశాల మీద ఎంతైతే ఇబ్బంది పడుతున్నారో వాటికంటే పని పరిస్థితుల్లో మారిన వాటి వల్ల పడే వేధింపు అధికంగా ఉంది. అది మారాలని అంటే డెమోక్రటిక్ మూమెంట్ని, డెమోక్రటిక్ రైట్స్ని ప్రొటెక్ట్ చేయాలి, చేస్తామని మీరు హామీ ఇచ్చారు, యూనియన్లు అనుమతిస్తామన్నారు. ఇది కూడా ఖచ్చితంగా మీరు పాటించకపోయేటట్టయితే రాబోతున్న కాలం ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి పదేళ్లు పడితే మీ మీద వ్యతిరేకత రావడానికి అతి కొద్ది కాలంలోనే వ్యతిరేకత వస్తుంది, ప్రజాగ్రహానికి దారితీస్తుంది. ఇది మంచిది కాదు. మేము ఈ ప్రభుత్వం ఉండాలని కోరుకుంటున్నాం, ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటున్నాం, కార్మికులు కూడా మెరుగైన సేవ చేయాలని కోరుకుంటున్నాం. అందుకని ఈ ప్రభుత్వం ఆ వైపు ఆలోచించి సరైన నిర్ణయమే చేస్తుందని చెప్పి మేము అనుకుంటున్నాం.
rtc ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బకాయిలు, అదేవిధంగా ఆర్ టీఎస్ఆర్టీసీకి సంబంధించిన బడ్జెట్, వీటన్నిటికి కూడా తగిన ప్రాధాన్యత ఇస్తూ ఆ వచ్చే బడ్జెట్లో టీఎస్ఆర్టీసీకి బడ్జెట్ కేటాయించాలని అటు టీఎస్ తెలంగాణ స్టేట్ ఎస్డబ్ల్యూఎఫ్ ఆర్టీసీకి సంబంధించిన కార్మిక సంఘ రాష్ట్ర రాష్ట్ర కార్యదర్శి విఎస్ రావు గారు తెలుపుతున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో విశాల్, స్వతంత్ర న్యూస్.